బాలకృష్ణ గారు చిరంజీవి గారిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. చిరంజీవి గారిని కొంతమంది సినీ ప్రముఖుల్ని గత ప్రభుత్వ సీఎం ఇంటికి పిలిచి అవమానించారని, బాధ పెట్టారని చెప్పేసి బాలకృష్ణ గారు చిరంజీవి గారిపై కొన్ని వ్యంగ్యాస్త్రాలు వేశారు. ఇది విన్న చిరంజీవి గారు, విదేశాల్లో ఉన్న చిరంజీవి గారు రాష్ట్రానికి ఒక లెటర్ రాశారు. ఆ లెటర్లో ఏముందంటే, గత ప్రభుత్వ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు మమ్మల్ని బాధ పెట్టలేదు, ఏ రోజు మమ్మల్ని అవమానించలేదు, ఇంటికి పిలిచి భోజనం పెట్టి ఏదైతే మేము కోరుకున్న కోరికలన్నీ నెరవేర్చి ఈ సినీ ఇండస్ట్రీకి న్యాయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అంటూ ఆ లెటర్ ద్వారా రాష్ట్ర ప్రజలకి చిరంజీవి గారు తెలియపరిచారు. చాలా సంతోషం సార్ చిరంజీవి గారు, మీకు ధన్యవాదాలు సార్, మీకు సెల్యూట్ సార్. ఇంత పెద్ద నిజాన్ని ఇంత ఫాస్ట్గా ఇంత స్పీడ్గా చెప్పినందుకు మీ స్పీడ్ అమోఘం సార్. చిరంజీవి గారు, మీ తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు మన్నని జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారని చెప్పేసి ఊరు వాడ తిరిగి ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేసి ఒక వర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారు దూరం చేసినప్పుడు ఈ విషయాన్ని అప్పుడు మాట్లాడితే చాలా బాగుంటుంది సార్ చిరంజీవి గారు. చిరంజీవి గారు, ఇదే మొక్క మీరు ఎన్నికలకు ముందు చెప్పుంటే ఈ రాష్ట్రం చాలా బాగుపడేది, ఈ ఈ రాష్ట్రంలో అవినీతి జరిగేది కాదు, ఈ రాష్ట్రం అప్పుల పాలయ్యేది కాదు, ఈ రాష్ట్రం ఆర్థిక విధ్వంసం అయ్యేది కాదు సార్. ఎంత పెద్ద స్లోగన్ మిమ్మల్ని చూస్తూ ఉంటే చిరంజీవి గారు, నాకు ఒక యాడ్ గుర్తొస్తా ఉంది. టీవీలో ఒక యాడ్ వస్తుంది. ఆ యాడ్ సారాంశం ఏంటంటే, ఇద్దరు పిల్లలు కలిసి చేతులు కడుక్కుంటా ఉంటారు. ఒక పిల్ల ఒక పిల్లవాడు చెప్తా ఉంటుంది, అరే బంటి నీ సబ్బు బాగా స్లోగా ఏంట్రా అన్నట్టు. చిరంజీవి గారు, మీరు చాలా స్లోగా ఉండి రాష్ట్రానికి అన్యాయం చేసే సంగతి మీరు గుర్తుపెట్టుకోండి సార్. జై హింద్, జై జగన్.